అధికారులు, ఉద్యోగులు సమన్వయంతో పనిచేసి ప్రజల సమస్యలను పరిష్కరించాలని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. కొత్తపేటలోని బండారు బులిసత్యం చంద్రావతి కాపు కళ్యాణ మండపంలో నియోజకవర్గ స్థాయిలో అన్ని శాఖల అధికారులు, ఉద్యోగులతో సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. జనసేన ఇన్ఛార్జి బండారు శ్రీనివాస్, ఆకుల రామకృష్ణ పాల్గొన్న ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రజా సమస్యల పరిష్కారానికి కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని, అందుకు తగ్గట్టు అందరూ సిద్ధంగా ఉండాలని సూచించారు. ఈ సమావేశంలో పలు గ్రామాల్లోని సమస్యలను పలువురు నాయకులు అధికారుల దృష్టికి తీసుకురావడంతో ఎమ్మెల్యే కలగజేసుకుని సమస్యలను తక్షణమే పరిష్కరించాలని ఆదేశించారు. వేసవి కాలం దృష్ట్యా త్రాగునీటి సమస్య లేకుండా చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులను కోరారు. అన్ని శాఖల్లోని పనితీరు మెరుగుపరుచుకోవాలని అధికారులకు, ఉద్యోగులు, సిబ్బందికి ఎమ్మెల్యే సత్యానందరావు ఆదేశాలు జారీ చేశారు.
గౌరవించి ప్రజలకు వాళ్ళు పని చేసే విధంగా మేము గౌరవం తెచ్చుకున్నాం అని వాళ్ళు రేపు ఇంకా బాగా పనిచేయడానికి మోటివేట్ చేయడానికి బాగా అవకాశం ఉంటుంది. అది ఒకటి ప్రభుత్వం యొక్క లక్ష్యాన్ని మనం కూడా దృష్టిలో పెట్టుకుని అధికారులందరూ కూడా మా ఎన్డీఏ ప్రభుత్వం ఏ కార్యక్రమాలు తీసుకొచ్చి గౌరవించి ఆ పని మీద ఉత్సాహాన్ని మీరు చేస్తే నా దగ్గర రావడం నాకు పడలేదు, నాకు ఆన్సర్ లేదు. దాన్ని గమనించాలి. మీకు తెలుస్తాయి ఏదైనా ఎక్కడ తేడా పడాలన్నా ఏమన్నా ఇబ్బంది ఎక్కడ వస్తుందా. మీరు కూడా అన్ని తెలుసుకున్నవారు, అనుభవం కూడా అనేక చోట్ల చేసుకున్నవారు. అది గమనించుకుని ఎలా సంతృప్తిపరచాలి, ఎక్కడ ఇబ్బంది ఉందని తెలుసుకుని వ్యవహరించాలని. ఇక్కడ మీకు ఉండదు, మీ అధికారంలో మీరు ఎక్కువ 3 ఏళ్ళు, 4 ఏళ్ళు, 5 ఏళ్ళు ఉంటారు. మీరు ఎక్కడ కాకపోతే ఇంకో చోట ఉద్యోగం చేసుకుంటారు. కానీ మాకు పరిస్థితి ఉండదు. ఈ ప్రజలతోటి వీళ్ళతోటి వాళ్ళకి నేను, నాకు నేను అంతా కలిసి ఇక్కడే గ్రామంలో మేము కలిసి పని చేసుకోవాల్సిన వాళ్ళు. అది మాత్రం టెంపరీ. 5 సంవత్సరాల ప్రజలు ఉంటే ఆశీర్వదిస్తే ఉంటాం, ప్రజలు ఆశీర్వదించకపోతే మళ్ళా ప్రతిపక్ష పాత్ర పోషించాలి. ఈ విషయాన్ని గమనం తీసుకోమని మేము కోరుకుంటూ అధికారులందరూ ఫోన్ చేసి ఎలా కొద్దిగా
రోజుల్లో క్లియర్ చేయడం, అది మళ్ళీ రిపీటెడ్గా కంప్లైంట్ ఇచ్చి బాగు చేయడం అనేది జరుగుతుంది సార్. ఇవాళ బొమ్మూరు ఎస్సీ గారు బొమ్మూరు అండి, ఒక 34 మన ఏరియా ఇష్యూ పెట్టాం సార్. ఈ సమస్య నాకు తెలిసి ఒక 10 రోజుల నుంచి గత నెల నుంచి జరుగుతుంది సార్. ఆల్మోస్ట్ 1 మంత్ అయింది సార్. ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ రిప్లేస్ చేసాం సార్. పర్టికులర్గా మన కొత్తపేట ఈ మూడు నియోజకవర్గ మొత్తం 3 మండలాల్లో సుమారు 60
మాట్లాడుతున్నాను. అందరికీ ఎవరు కొంతమంది
అంటే గత మార్చి 20 తారీఖునే సార్ చిన్న కాల్ చేశారు సార్. కాల్ ఇచ్చిన వెంటనే ఒక 250 సంవత్సరాలు తీసేసారు.
సార్ అది ఇక్కడ కూడా తీసుకొచ్చి మొత్తం 27 సైట్లు క్లియర్ చేశారు సార్. కానీ మా దగ్గర మాత్రమే ఒక ట్రాన్స్ఫర్ లేదు సార్. ఆయన ఏమన్నారంటే, సార్ మీరు డిక్లేర్ చేసి కానీ తెలిసి సమస్య ఉంటుంది, మీ సమస్య నా దృష్టి సరిగ్గా తీసుకురావాలని ఉద్దేశంతో చెప్తే వీళ్ళని చెప్పలేదు చాలా మంది. అప్పుడు డిక్లేర్ చేయడం జరిగింది.
అనుకున్న టైంకి ఏ పని చేస్తలేదు. ఎన్నిసార్లు కంప్లైంట్ చెప్పినా మీ ఎలక్ట్రిసిటీలో మాత్రం నిర్లక్ష్యంగా చేస్తున్నారు. నేనే రెండు మూడు కంప్లైంట్ ఇచ్చినా ఆ పని కూడా ఇంకా మాకు చేయలేదు. ఇక్కడ మాత్రం లైన్ వారానికి 2 రోజులు కూడా కరెంట్ ఉంటుంది. చాలా కంప్లైంట్ ఇచ్చినా లైన్ మీద నేను సమాధానం చెప్పకపోతాం.